ఏమైందిరా?
స్టార్ట్ అవడం లేదు సార్.
త్వరగా చూశాడు, మొదలు టైం అవుతుంది.
సరే సార్.
రంగా, రంగా, ఎక్కడ తెచ్చాడు వీడు? ఈ వర్షం ఒకటి. రంగా, ఏడి వీడు? ఎక్కడికి వెళ్ళావురా?
లోపలికి రా, తడిచిపోతావు.
నరసింహ,
ఆల్రెడీ తడిసిపోయి ఉంటుందిలే, నేనే వస్తాను.
నన్ను కాపాడండి, నన్ను చంపేస్తున్నారు. హెల్ప్, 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 నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
ముసలోడు అయినా బాగానే పరిగెత్తావు.
నరసింహ, ఆ హోమ్ మినిస్టర్ ఆదికేశవుల మాటలు నమ్మి మోసపోకు.
జాతి పేరుతో పార్టీని చీల్చడం తప్పు కాదా?
నరసింహ, వాణ్ణి వాణ్ణి నమ్మొద్దురా. వాడు మనుషులు వాడుకుని వదిలేస్తాడురా. నా కళ్ళ ముందు పెరిగిన వాడివి, నన్నేం చేయొద్దురా. రాజకీయాల్లో ఇవన్నీ మామూలే, నీకు రాజకీయం తెలియదు నరసింహ.
నీకు నా గురించి తెలీదు.
వద్దు.
వీడి పేరు నరసింహ. సిటీలో పేరు మోసిన రౌడీ. ఎప్పటికైనా ఎమ్మెల్యే కావాలన్నది వీడి వీక్నెస్. హోమ్ మినిస్టర్ని మెప్పించడానికి ఇదిగో ఇలాంటి అడ్డమైన పనులన్నీ చేస్తూ ఉంటాడు.
నమస్తే సార్. అమ్మా.
ఏ నరసింహ, బాగున్నావా?
బాగున్నానమ్మా. అన్నయ్య
ఈయన పై స్నానం చేస్తున్నారు.
రే ఉండట్రా, వస్తా.
బాత్రూంలోకి వెళ్ళావు, భయపడి చేస్తావు.
సార్ నమస్తే.
ఓరి నువ్వా?
పని అయిపోయింది సార్.
వీడే ఆ హోమ్ మినిస్టర్ ఆదికేశవరావు. వీడు పదవి కోసం ఎంతకైనా దిగజారుతాడు.
ఇప్పుడు తెలిగ్గా ఉన్నాను. చెప్పు నరసింహ, నీకేం కావాలి? వైటా బ్లాకా, జూబ్లీ హిల్స్ లో సైటా?
అది అదేం వద్దు సార్.
మరి ఏం కావాలి? కాంట్రాక్ట్ ఏమన్నా కావాలా?
సీట్ కావాలి.
కాలేజ్లోనా?
అసెంబ్లీలో.
అసెంబ్లీలో? అది అది ఏమన్నా స్వీటా ముక్కులు చేసి ఇవ్వడానికి? నా బెడ్రూమ్కి వచ్చి చనువిచ్చాను కదా అని అసెంబ్లీలో నా పక్కన కూర్చుందాం అనుకుంటే ఎట్లా?
సార్ నేను మీ మనిషిని.
డిస్కషన్ వద్దు. రాజకీయానికి కావాల్సింది బాడీ కాదు, బ్రెయిన్. ఆపరేషన్ చేసే కత్తితో మర్డర్లు చేయించు కానీ మర్డర్లు చేసే కత్తితో ఆపరేషన్ ఎలా చేస్తాం? నువ్వు చెప్పు. నీకు మరీ అంత ముచ్చటగా ఉంటే శీతకాలం సమావేశాలు జరుగుతున్నాయి, పాసిస్తా, వచ్చి చూడు. ఎమ్మెల్యే అంటే పదవి కాదు, పవర్. కత్తిని హ్యాండిల్ చేసినంత ఈజీ కాదు పవర్ని హ్యాండిల్ చేయటం. నా మాట విని నువ్వు హ్యాపీగా మర్డర్లు చేసుకో. వెళ్ళు వెళ్ళు.
రెండు రోజులైందండి భోంచేసి.
తినకపోతే ఏమవుతుంది? పోతాను అంతే కదా. ఛా! పన్నెండు సంవత్సరాలు కుక్కలా బ్రతికాను. లెక్కలేని మర్డర్లు, కిడ్నాప్లు ఎందుకు? ఏ రోజైనా ఎమ్మెల్యేని అవ్వాలనుకున్నాను, కానీ జీవితాంతా కుక్కలా బ్రతకమంటున్నాడు.
అన్నా, హోమ్ మినిస్టర్ గారు వచ్చారన్నా.
హోమ్ మినిస్టర్ సార్ నమస్తే సార్.
ఏంటి నరసింహ, ఇంకా కోపం పోలేదా?
అన్నకు మీ మీద కోపం ఎందుకు ఉంటుంది సార్?
మీ పేరెత్తితేనే ప్లేట్ ఇసిరేస్తారు, అంత అభిమానం మీరంటే అన్నకు.
వాడి అభిమానం నాకు తెలుసు.
ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా.
నీలో ఇదే నచ్చే వచ్చాను. పద పద కూర్చో.
వద్దు సార్.
రెండు రోజుల నుంచి బాగా ఆలోచించాను. రాజకీయాల్లో తన వాళ్ళకి తప్ప పరాయి వాళ్ళకి ప్లేస్ ఇవ్వరా? అందుకే నిన్ను నా వాడిని చేసుకోవడానికి వచ్చాను. నీకు సీట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఏంటి మొన్న అవమానించి పంపాడు, ఇప్పుడు సీట్ ఇస్తానంటున్నాడని ఆలోచిస్తున్నావు కదా? దానికి కారణం నా కొడుకు.
ఏమండి? అయ్యో పిచ్చి పట్టిందా ఏంట్రా ఇది?
వద్దు, లోపలికి రావద్దు.
ఏంట్రా ఇది?
అజయ్, వీడు హోమ్ మినిస్టర్ వీక్నెస్. వాడు పట్టిన కుందేలుకు రెండే కాళ్ళు అంటే ఒప్పుకోవాల్సిందే, లేకపోతే ఇదిగో ఇలా బెదిరిస్తాడు.
నాకు పూజ కావాలి, నరసింహ చెల్లెలు పూజ కావాలంటే.
ఆ కావాలంటే తప్పుగా అర్థం చేసుకోకు నరసింహ.
పెళ్ళంటూ చేసుకుంటే నీ చెల్లెల్ని చేసుకుంటానంటున్నాడు. లేకపోతే వాడు ఏమైనా చేసుకుంటాడని భయం వేస్తుంది. ఒక్కడే కొడుకు, ఏం చేస్తాం? ఇప్పటి వరకు వాడు అడిగింది ఏది కాదనలేదు. అది నా వీక్నెస్. నీకు అభ్యంతరం లేకపోతే నీ చెల్లెల్ని నా ఇంటి కొడలిగా చేసుకుంటాను. పైగా చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఒకరికొకరు బాగా తెలుసు కదా. ఏ ఇష్టం లేదా?
అలా కాదు సార్, అది ఇంట్లో వాళ్ళని ఒక మాట అడిగి.
వెళ్ళు వెళ్ళు, హోమ్ మినిస్టర్ని అడగకుండా సీఎం కూడా ఏ పని చేయలేడు. వెళ్ళు వెళ్ళు.
దయ్యాలా చూసి చాలు, వడ్డించు. భోంచేసి రెండు రోజులైంది.
లోపలేమైతుందన్నా?
బొమ్మిడాయల పులుసు.
ఓ
అయ్యా,
ఏమైంది?
మంచి రోజులు చూసి ముహూర్తం పెట్టుకుందాం.
షబాస్, నిన్ను ఎమ్మెల్యేనే కాదు మినిస్టర్ని కూడా చేస్తా. లేవలు ఉండాలి కదా. వస్తా, ఓకే వస్తాను. ఆ నరసింహ, ఇందులో ఏమన్నా తేడా జరిగితే?
అయ్యయ్యో
జరగదులే.
కౌసల్యా, కౌసల్యా, కౌసల్య, నా బంగారు తల్లి ఎక్కడ?
వస్తున్నా. పూజని కూడా ఒక్క మాట అడిగి.
అది నా మాట కాదన్నదే, అది నా చెల్లెలు. ఎక్కడా?
పూజ లైఫ్ని చాలా సరదాగా గడిపేయాలనుకుంటుంది. కానీ తల్లిదండ్రులు లేని తనకి అన్నీ తన అన్న వదినలే. అన్న మాట కాదనలేకపోవటం తన వీక్నెస్.
Thanks.
Hi Pooja. Pooja, ఎప్పటి నుంచో నీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
Thirty six
class నెంబరా?
ఆహా, సీరియల్ నంబర్. నీతో ఒక మాట చెప్పాలని మొదలెట్టి I love you చెప్పిన వాళ్ళ నంబర్ నీతో కలిపి thirty six.
Pooja, Pooja stay Pooja. Pooja, నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో. అయినా నాకే తక్కువ, ఒకే కొడుకుని, అందం, చదువు, ఆస్తి అన్నీ.
I know Shekhar, నువ్వు మిస్టర్ పర్ఫెక్ట్ వి. అసలు నిన్ను చేసుకున్న అమ్మాయి చాలా లక్కీ. కానీ నేను కోరుకునేవాడు ఇలానే ఉండాలని ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నాను.
సరే, ఇంతకీ ఎలా ఉండాలి?
ఆరడుగుల అందగాడు, ఢీ అంటే ఢీ కొట్టే మనగాడు, సొట్ట బుగ్గల చిన్నోడు, నవ్వితే.
నువ్వు సినిమాలు ఎక్కువ చూస్తావు అనుకుంటానే. అరే పూజ, నేను చెప్పేది కాస్త అర్థం చేసుకో.
రేయ్,
ఎవరు మీరు?
మా అన్నయ్య.
అదేంటో చెప్తే నేను అర్థం చేసుకుంటాను కదా.
I'm sorry sir. పూజ నేను సార్ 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 నేను చెప్పేది కాస్త వినండి సార్.
రేయ్, వీడిని అర్థం చేసుకోండి. నువ్వు నా మాట కాదనవన్న నమ్మకంతో హోమ్ మినిస్టర్ కొడుకుతో నీ పెళ్లి సెటిల్ చేశాను. చాలా పెద్దింటి కోడలువే అవుతున్నావు. నా చెల్లి, నీ వల్ల ఎమ్మెల్యే అవ్వాలన్న నా కోరిక నెరవేరుతోంది.
పూజ, క్లాస్కి టైం అవుతుంది.
నువ్వు క్లాస్కి వెళ్ళు.
నేను చెప్పేది వినండి సార్.
రే ఆగండ్రా. నా చెల్లికి హోమ్ మినిస్టర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేశాను. ఎవడైనా డిస్టర్బ్ చేస్తే చంపేస్తా.
బండి దిగండి.
మామూలుగా ఇలాంటి సమయాల్లో అందరు బాబులు బలాన్నే వాడతారు. కానీ మన బాబుకి ఎక్కడ బలాన్ని వాడాలో ఎక్కడ బ్రెయిన్ వాడాలో బాగా తెలుసు.
తొందరగా పోనీయండి సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు సార్. ఏమైంది సార్?
పెట్రోల్ అయిపోయింది.
ముందే చూసుకోవచ్చు కదా సార్ మీరు.
అరే డెక్క, నీకు హెల్ప్ చేసేది ఎక్కువ, దగ్గర బండి.
ఏయ్ తెలుగోడా, వేజ్ దోసుకో.
వీడియో డైనోసార్లా ఉన్నాడు.
వీళ్ళు బాక్సర్స్, మా నాన్నగారి స్టూడెంట్.
నువ్వు ఫైట్ చేస్తుండు, నీ పెట్రోల్ తీసుకొస్తా.
అయ్యో నాకు ఫైటింగ్ రాదే.
అయితే జంప్ జిల్లాని పరిగెత్తు బే.
అంటే
పకడో రక్కో.
ఇదిగో ఇటు వెళ్దాం.
నీకేం కాలేదుగా?
ఓకే
పద పద.
ఎవరు ఎవరిని కాపాడుతున్నారు కలికాలం. అయ్యో అయ్యో ఓకే.
వెళ్ళిపోయారు, లేవండి.
అయ్యో ఈ టైంలో ఈ ఆసనాలు ఏంట్రా?
పైకి లేపండి సార్.
డాష్ లేరా లేరా, ఆసనాల టైంలో ఇది ఏంట్రా?
తొందరగా.
అయ్యో మళ్ళీ ఈ గుండుగాడు, గుండు పచ్చడి.
పరిగెత్తు.
ఈ పది మందితో కుమించుకోవడం కంటే ఆ ఒక్కడిని మేనేజ్ చేసుకోవడం బెటర్. పద. అబ్బా ఈ డైనోసార్ కంటే ఆ పది మంది బెటర్. వీడి సంగతి తర్వాత చెప్తాను. ఈ టైంలో అమ్మాయి అవసరం నీకు. అబ్బా అబ్బో, నన్ను కొడతావేంటి? వాడెక్కడా?
I don't know.
అయ్యో ఇలా అయితే కుదరదు కానీ మీరు ఇటు పరిగెత్తండి, నేను ఇటు పరిగెత్తాను. ఆ వీధి చివరనున్న సాయిబాబా గుడి దగ్గర కలుద్దాం, ఓకేనా? మేమందరం ఇట్టే పరిగెత్తున్నాం, నన్ను ఫాలో. అయ్యో అయ్యో, ఇటు కాదు, ఎక్కాల్సిందే. అమ్మా అయ్యో, ఓకే ఓకే ఓకే. ఆహా, జంపు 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 జిలాని. అయ్యా అయ్యో, రాంగ్ హోల్, సారీ రా అమ్మా.
అయ్యో ఏ ఆటో వస్తావా?
ఎక్కడికి?
జస్ట్ అటువైపుకి. Okay thank you. పోచంగుడి పరుగు పరుగు పరుగు. ఏమైంది? త్వరగా రండి. ఇంత మొదలు నువ్వు పోటుగాడేవరా?
నా బండిలో పెట్రోల్ మీ బండిలో పోసానన్నా.
ఈసారి నేను వదిలేసాను రా బఫున్. పా.
Thanks అన్నయ్య.
అదే మాట మీద నిలబడు, ఎక్కండి.
దొరికాక చేస్తావు బావా. ఎక్కడా దొరకలేదంట బావా. సిటీ దాటి ఏమన్నా వెతికించమంటారా?
ఊరుకో వదిన. ఇదేంటి మా ఇంటికి తీసుకొచ్చావు?
పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే బాగుండదని.
సేవ్ చేస్తా అని చెప్పి చీట్ చేస్తావా?
నువ్వు మీ నాన్నకు ట్విస్ట్ ఇచ్చావు, నేను నీకు ట్విస్ట్ ఇచ్చాను. చెల్లుకు చెల్లు. నన్ను ఆశీర్వదించండి సార్.
పెళ్లి కూడా చేసుకున్నారా?
కాలర్ కనిపిస్తే చాలు పట్టుకోవడమేనా? వదలండి సార్. మీ కూతురు జంప్ అయిపోయిన కాలర్ అదిగో. సార్ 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 పాపం షాక్ తో సగం చనిపోయాడు. ఇంకా పూర్తిగా చంపడేందుకు ఈ బక్రాగాడిని క్షమించి వదిలేండి సార్. పాపం పాప పొద్దునుంచి కష్టపడి బాగా అలసిపోయింది. లోపలికెళ్ళి పాలు తాగు పాప.
ఇరవై మంది బాక్సర్స్ చేయలేని పని నువ్వు ఒక్కడవే చేసావు. ఎవరు నువ్వు?
మిమ్మల్నే గురువుగా ఆరాధిస్తూ మీ అంత కిక్ బాక్సర్ కావాలనుకునే ఒక జూనియర్ కిక్ బాక్సర్ సార్.
పోయిందనుకున్న మా ఇంటి పరువును మళ్ళీ నువ్వు తీసుకొచ్చావు. నీకు కావాల్సిన హెల్ప్ నేను చేస్తాను. ఏం కావాలో చెప్పు.
నాకు హెల్ప్ కావాల్సినప్పుడు గ్యారంటీగా హెల్ప్ అడుగుతాను సార్. ఉంటాను సార్.
అలాగే.
నమ్మించి మోసం చేస్తావా?
నువ్వు వాళ్ళ ఫ్యామిలీకి చేయలా? అసలే వాళ్ళది కిక్ బాక్సింగ్ ఫ్యామిలీ. ఒక్కొక్కటి సైజులు చూసావా? తల గుద్దుగుత్తే నీ లైఫ్ పచ్చడైపోద్ది. పని చూసుకోపోరా.
లవ్ చేసి తెలుసురా నీకు ఆ పెయిన్ ఏంటో.
లవ్వా తొక్క. నాకంత టైము లేదు, దానిపైన అంత ఒపీనియన్ లేదు. అసలు లవ్ అంటే ఏంట్రా? ఈటింగు, షాపింగ్, అవుటింగ్, ఫైనల్ గా బిల్లింగ్. తడిసి మోపడవుద్ది. అంతెందుకు, పెట్రోల్ కూడా వేస్టే.
ఒరేయ్, వాళ్ళకేదో హెల్ప్ చేస్తావు అనుకుంటే వాళ్ళ నాన్నకి హెల్ప్ చేసావేట్రా?
వాడు నాకు హెల్ప్ అవుతాడని.
మరి నిన్న దొరికితే ఇవాళ అప్పు చెప్పేంట్రా?
గంటలు అప్పు చెప్తే టీ ఇస్తారు, పూటలు అప్పు చెప్తే భోజనం పెడతారు. అదే ఒక రోజు తర్వాత అప్పు చెప్పాను అనుకో, బాగా హీట్ ఎక్కి నా కిక్ బాక్సింగ్ కి హెల్ప్ అవుతారు.
అది తప్పు కదరా.
ఎప్పటికెయ్యదమప్పటిక మాటలాడి అన్యులు మనం నొప్పింపక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి.
మామూలుగానే మనిషి అర్థం అవ్వు, కనీసం మాటలు కూడా అర్థం అవ్వదలారా?
కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పరా బాబు.
ఈడితే పెట్టుకుంటే ఏదో రోజు మన మీదకి వచ్చేటట్టు ఉంది.
ఈ ఎదవ మాత్రం మారడు.
Hello sir, అలాగండి, శుభం. వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం సార్. Thank you. ఒరే పెద్దోడా, నువ్వు లోపలరా.
పెళ్లి వాళ్ళ నాన్న?
అక్కడ యూస్లెస్ బాక్సర్ గారు ఉన్నాడు, అర్జెంట్ గా వాడు రమ్మను.
అలాగే.
లక్ష్మి.
ఏమిటండి లక్ష్మి లక్ష్మి అని ఏంటి?
మన అమ్మాయి వాళ్ళకి బ్రహ్మాండంగా నచ్చిందట, ముహూర్తాలు పెట్టుకుందామని ఫోన్ చేశారు.
అవునా? అయ్యో నా బంగారు తల్లి.
చిట్టి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా?
పోనీ నువ్వు కూడా నాతోనే వచ్చే వదినా.
రావాలనే ఉంది పాపం. మరి మీ అన్నయ్య?
నువ్వు వెళ్ళవే, నాకు ప్రశాంతంగా ఉంటుంది.
మామయ్య చూసారా మీ అబ్బాయి ఎలా మాట్లాడుతున్నారు?
నాకు లేని అదృష్టం వాడికి ఎలా వస్తుందమ్మా?
చంపేస్తాను.
అమ్మా
దొరబాబు గారు వచ్చారు దొబ్బి తినడానికి.
అప్పుడే మొదలు పెట్టావు మంత్ర పుష్పం. అసలు వాడిని ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వా?
వెనకాలే వచ్చావా వెనకేసుకు రావడానికి? నిన్న పొద్దుననగా వెళ్ళాడు, ఇప్పుడు వస్తున్నాడు.
యూత్ ఇంటికి త్వరగా వస్తే తేడా అనుకుంటారు.
కౌంటర్లకేం తక్కువ లేదు. నీలాగా బేవారసుగా తిరిగితే మా నాన్న ఏం చేసేవాడు తెలుసా?
ఏం చేసేవాడు?
బట్టలు ఊడదీసి ఎర్రటి ఎండలో నిలబెట్టేవాడు.
అలా చేస్తే మీ కొడుకుని టీవీ వాళ్ళు నిలదీస్తారు.
ఒరే, నిన్ను కొడుకులా పెంచాను రా, ఓ ఫ్రెండ్ లా చూస్తున్నాను రా.
ఫ్రెండ్ అంటే డబ్బులు ఇస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, సినిమాకి తీసుకెళ్తారు, ఇలా తిట్లు తిట్టరు. కానీ ఆయన మాత్రం ఏమిచ్చారు?
నేను గ్రేటెస్ట్ గిఫ్ట్ ఇచ్చాను రా, నీకు జన్మనిచ్చాను.
చెప్పారులే, పీత బాధలు పీతలు.
హే నానా, నువ్వు పీతలంటే గుర్తుకొచ్చింది, నీకు ఇష్టమని పీతలు కూర చేశాను.
ఇది బెడ్డా లాండ్రీ షాపా? బట్టలు సర్దలేక చచ్చిపోతున్నాను. ఆ వీటికేం తక్కువ ఉండవు. ఏంటిది?
ఇది చాలా హాట్ గురు.
ఇది చాలా ఘాటు గురు. ఇది చాలా స్వీట్ గురు.
అవునవును.
ఇది చాలా నాటు గురు.
బాబాయ్ మామూలుడు కాదు.
ఫోటో పాకెట్ దాకా వచ్చిందంటే మ్యాటర్ హార్ట్ దాకా వచ్చి ఉంటుంది.
అవును, ఈ విషయం మనకు తెలిసినట్టు వాడికి చెప్పకండి.
అలాగే.
ఇది వాడంతటి వాడే మనకి చెప్పని.
కరెక్ట్. ఎక్కడ తీసావు?
అలాగే నాన్న.
పీతలు సూపర్.
హైట్ ఎంతో?
ఏది పీతదా?
కాదు, సీతది.
అంత నచ్చిందా?
బీభత్సం. పీతలంటే నాకు ఇష్టం కదా బామ్మ.
ఇష్టాలు మారుతుంటాయి కదా.
అసలు నీ కడుపులో ఏముందో చెప్పరా.
రాత్రి తిన్న పిజ్జా, ఇప్పుడు తిన్న పీతలు.
పిజ్జా పీతలు.
Hello, one minute. రే, నీకోసమే వాళ్ళ అమ్మాయి అర్జెంటుగా మాట్లాడాలట.
హలో
సార్, నేను ఫైవ్ స్టార్ ఫోటో స్టూడియో నుంచి మాట్లాడుతున్నానండి. పొరపాటున నేను మీ ఫొటోస్ అనుకొని వేరే వాళ్ళ ఫొటోస్ ఇచ్చాను. మీరేమనుకోకపోతే కొంచెం తెచ్చిస్తారా?
దానికి అంత టెన్షన్ ఎందుకు?
లేదు సార్, వాళ్ళు అసలే చాలా డేంజర్ మనుషులా కనిపిస్తున్నారు. Please sir.
సరే వస్తున్నా.
నాన్న పీతలు కోర్రా.
అర్జెంట్ అంటే మరి దీనికి.
ఇంకేం పీతలమ్మా, ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే.
చాలు చాలు.
హలో, ఇదిగోండి.
సారీ సార్, మీ ఫోటో.
ఈసారైనా కరెక్ట్గా ఇస్తున్నారా?
మీరే చెక్ చేసుకోండి sir.
All right, Thank you.
thank you sir.